గంగవారి పోర్టు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. గంగవారి పోర్టు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. మాజీ సీఎం పరిపాలన తీసుకున్న చర్యలు వెంటనే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. గంగవారి పోర్టు టెన్ పర్సెంట్ వెంటనే స్వాధీనం తీసుకోవాలి. జిందాబాద్ cpm, జిందాబాద్ cpm. అవినీతి అఘోరపై చర్యలు తీసుకోవాలి. అవినీతి అఘోరపై చర్యలు తీసుకోవాలి. గంగవారి పోర్టు స్వాధీనం చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం గంగవారి పోర్టు స్వాధీనం చేసుకోవాలి.
మిత్రులారా, బీజేపీ ప్రభుత్వం గత పై పది సంవత్సరాల పైగా కేంద్రంలో అధికారంలో ఉందో. ఈ ప్రభుత్వం తాలూకా విధానంలో భాగంగా భారతదేశంలో ఉన్న వనరులన్నింటినీ కార్పొరేట్లు కట్టబెట్టడం కోసం విధానంగా ఎంచుకొని మొత్తం భారతదేశంలో ఉన్న వనరులన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టే పని అన్నది ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ దేశంలో ఉన్న ప్రధానంగా పెద్ద పెట్టుబడిదారులైన అదానీ, అంబానీలకు ఈ దేశంలో మొత్తం సంపదను అంతటిని దోసిపెట్టేలాగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అన్నది పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే ఏదైతే ప్రధానమంత్రి గారి తాలూకా మిత్రులు ఎవరైతే ఉన్నారో అదానీ గారికి మొత్తం దేశ విదేశాల్లో ఆయనకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తూ ఆయన ఆర్థికంగా బలపరచడం కోసం, తద్వారా తమ పార్టీకి ఆర్థికంగా వనరులు సంపాదించుకోవడం కోసం అదానీని మొత్తం మోసే పని అన్నది ఈ రోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అన్నది చేస్తా ఉంది. అందులో భాగంగానే అదానికి ఏ దేశంలో అవసరమైతే ఆ దేశానికి ప్రధాని గారే వెళ్ళి అక్కడ బ్యాంకులతోనే అక్కడ ఉన్న అధికారులతోనే మాట్లాడి ఆయనకి కాంట్రాక్ట్లు ఇప్పించే పని అన్నది ఈ దేశ ప్రధాని అన్నది చేస్తా ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఎవరైతే అదాని ఉన్నారో ఈ అదాని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తాలూకా అండ చూసుకుని చెలరేగిపోతూ ఉన్నారు. ఎక్కడ అవసరమైతే అక్కడ పరిశ్రమల్ని స్వాధీనం చేసుకోవటం, లేదంటే ఆ పరిశ్రమాధిపతుల్ని భయపెట్టి వాళ్ళ తాలూకా ఆస్తులను కాజేసే పని అన్నది ఈరోజు ఆదాని దేశవ్యాప్తంగా చేస్తా ఉంది. ఇదే ఆదాని విదేశాల్లో కూడా భారీ పెట్టుబడులు పెట్టి ప్రపంచంలో కుబేరులాగా, అతిపెద్ద కుబేరులాగా తయారైన పరిస్థితి మనందరికీ తెలుసు. ఈయన ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీని అడ్డు పెట్టుకుని పెద్ద ఎత్తున అవినీతికి అన్నది పాల్పడుతున్నాడని చెప్పి ఈ మధ్యకాలంలో అమెరికా కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టు ఈయనకి అరెస్ట్ వారెంట్ అన్నది జారీ చేసింది. ఏదైతే గ్రీన్ ఎనర్జీ పేరు చెప్పి ఏదైతే పవర్, సోలార్ పవర్ ఏదైతే ఉందో దాని కాంట్రాక్ట్లు ఇవ్వడం కోసం మన రాష్ట్రంలో గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వానికి వంద వేల కోట్లు లంచం ఇచ్చారని చెప్పి ఆ కోర్టు అన్నది బయటపెట్టిన పరిస్థితి అన్నది ఉంది. ఇంత అవినీతికి పాల్పడిన అదానీని అరెస్ట్ చేయాల్సిన కేంద్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కెడుతూ ఉంది. మీనమేషాలు లెక్క పెట్టడమే కాదు, మౌనంగా ఉండి ఇండైరెక్ట్ గా అదానీని సపోర్ట్ చేసే పని అన్నది ఈరోజు చేస్తా ఉంది. దానికి దేశభక్తి అని చెప్పి పేరు పెడతా ఉన్నారు. అంటే ఈ దేశాన్ని దోసేయటమే దేశభక్తి అని చెప్పి బీజేపీ అన్నది భావిస్తా ఉంది. కాబట్టి ఏదైతే అదాని ఉన్నాడో అదానీని అవినీతికి పాల్పడిన సందర్భంగా ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి, అలాగే మన పక్కనే ఉన్న గంగవరం పోర్టుని ఆయన బలవంతంగా అదాని గతంలో ఉన్న డివిఎస్ రాజు దగ్గర బలవంతంగా లాక్కున్న పరిస్థితి అనేది ఉంది. ఈ రోజు గంగవరం పోర్టు వల్ల గతంలో అక్కడ ఉన్న కార్మికులను కొంతమంది లోబర్చుకుని సమ్మె చేయించడం వల్ల విశాఖపట్నం steel ప్లాంట్ కి మూడు వేల కోట్లు నష్టం అనేది వచ్చింది. గంగవరం పోర్టు నిర్మాణం జరిగినప్పుడే గంగవరం పోర్టు విశాఖపట్నం steel ప్లాంట్ కి అప్పచెప్పాలని చెప్పి cpm పార్టీగా ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్న ప్రభుత్వం పెడచెవిన పెట్టడం వల్ల ఈ రోజు గంగవరం పోర్టు ఆదాని పరమైంది. ఇప్పటికైనా ఆయన తాలూకా అవినీతిని అడ్డుకునే గంగవరం పోర్టుని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్వాధీనపరచుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే గంగవరం పోర్టు ఉందో దీన్ని విశాఖపట్నం steel ప్లాంట్ కి కేటాయించడం ద్వారా steel ప్లాంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తోడ్పడాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి గంగ ఏదైతే అదాని ఉన్నాడో అదానిని అరెస్ట్ చేసి గంగవరం పోర్టుని steel ప్లాంట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇక్కడ ఈ ధర్నా అనేది జరుగుతూ ఉంది.
అదాని అంతర్జాతీయ నేరగారుడు, ఒక బందిపోటు దొంగ. ఇటువంటి అంతర్జాతీయ నేరగారుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి రాజకీయ పార్టీలు లొంగ తీసుకొని ఏకంగా రెండు వేల కోట్ల రూపాయల ముడుపులు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినట్లు ఇరవై ఐదేళ్ల పాటు దానికి ప్రతిఫలంగా ఒక లక్ష కోట్ల రూపాయలు విద్యుత్తుని అధిక రేట్లకి కొనుగోలు చేసుకునేటటువంటి ఒప్పందం చేశారు. ఇది పూర్తిగా అవినీతిమైనటువంటి. తక్షణమే ఈ అంతర్జాతీయ నేరగాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని cpm పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అలాగే ఈ అక్రమ అవినీతిలో నరేంద్ర మోడీ యొక్క పాత్ర ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ అదాని కలిసి ఈ అక్రమ కుంభకోణానికి, భారీ కుంభకోణానికి పాల్పడినట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. విశాఖపట్నంలో గంగవరం పోర్టు ఉంది, అది రాష్ట్ర ప్రభుత్వం బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అనేటువంటి పేరు మీద దాన్ని నిర్మాణం చేశారు. వాస్తవంగా అది విశాఖపట్నానికి steel ప్లాంట్ కి సంబంధించినటువంటి పోర్టు. ఆ steel ప్లాంట్ మా సొంత డబ్బులతోటి ఆ పోర్టు నిర్మాణం చేస్తామంటే కాదని ఆ రోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అందుకు దాని యొక్క ఫలితమే ఈ రోజు విశాఖపట్నం steel ప్లాంట్ ప్రతి ఏడాది వెయ్యి కోట్ల రూపాయల నష్టం అనేటువంటిది చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా అదానీని భుజాన వేసుకొని విశాఖపట్నంలో ఆయనకి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు చేస్తూ ఉన్నాడు. ఏకంగా డేటా సెంటర్ పేరు మీద భూములు కేటాయించాడు. అధికారంలోకి వచ్చినమ్మటనే ఆగమేఘాల మీద అదానీకి మరొక వెయ్యి ఎకరాల భూమిని steel ప్లాంట్ నుంచి కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్లు కూడా తెలియజేస్తున్నాము. అలాగే అదాని ఇప్పుడున్నటువంటి తొమ్మిది బెర్తల స్థానంలో ఏకంగా రెండు వందల మిలియన్ టన్నుల సామర్థ్యాన్ని విస్తరించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో ఆమోదించింది. ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం దాన్ని వేగంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, విశాఖ బీచ్ శాండ్ మైన్ కూడా భీమిలి ప్రాంతంలో వందలాది ఎకరాలు అదానీకి Chandrababu నాయుడు గారు కట్టిపెట్టారు. అంటే విశాఖపట్నాన్ని అదానీకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇప్పుడున్నటువంటి Chandrababu నాయుడు గారు Modi యొక్క ఒత్తిడితోటి పూర్తిగా సర్వన దారదత్తం చేసేటటువంటి చర్యలకి పాల్పడుతున్నారు. ఇది చాలా అడ్డగోలు దారి దోపిడీగా cpm పార్టీ భావిస్తూ ఉంది. అందుకోసం ఈ గంగవరం పోర్టుని రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని తక్షణం విశాఖపట్నం steel ప్లాంట్ కి హ్యాండ్ ఓవర్ చేయాలని cpm పార్టీ డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క పోర్టు విశాఖపట్నం steel ప్లాంట్ యొక్క ఏకపక్షంగా కోల్ని దిగుమతి చేసుకుంటే ఏకపక్షంగా రేట్లు పెంచేసి బలవంతంగా అక్రమంగా డబ్బులు అనేటువంటి గుంజుకుంటున్నారు. ఆ యొక్క అక్రమ ఒప్పందాన్ని కూడా పూర్తిగా రద్దు చేసి ఆ పోర్టు విశాఖపట్నం steel ప్లాంట్ కి అప్పచెప్పాలి. దీనికి అదనంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వెయ్యి ఎకరాల భూమి కేటాయించడానికి అనుమతి ఇవ్వకూడదు. అలాగే రెండు వందల మిలియన్ టన్నులు సామర్థ్యానికి విస్తరించేదానికి కూడా Chandrababu నాయుడు గారి ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదని cpm పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల భారీ స్కామ్ కు పాల్పడినటువంటి నేరగాడు గౌతమ్ అదానీని, ఆయన నుండి ముడుపులు తీసుకున్నటువంటి పెద్దల్ని తక్షణమే అరెస్ట్ చేసి అదానీతో రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి అన్ని ఒప్పందాల్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవాలని, ప్రజల ఆస్తుల్ని తిరిగి ప్రజలు చెందే విధంగాను, భూములు ఇచ్చిన రైతులకు తిరిగి భూములు చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ, దానిలో భాగంగానే గంగవరం పోర్టుని రాష్ట్ర ప్రభుత్వం అదానీని స్వాధీనం చేసుకుని Vizag Steel ప్లాంట్ కట్టబెట్టాలని చెప్పని డిమాండ్ చేస్తూ cpm పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ధర్నా కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ cpm పార్టీ విశాఖ జిల్లా కమిటీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. గంగవరం పోర్టుకి కేటాయించిన భూమి మూడు వేల ఎకరాల్లో వెయ్యి ఎకరాలు Vizag steel plant కేటాయించిన భూమి. వాస్తవంగా గంగవరం పోర్టుని Vizag steel plant అవసరాల కోసం నిర్మించారు. కానీ ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత ప్రభుత్వం, Modi ప్రభుత్వం అందరూ కలిసి Modi మిత్రుడైనటువంటి అదానీ కట్టబెట్టే కార్యక్రమాన్ని పూనుకున్నారు. దీనివల్ల steel ప్లాంట్ కి పక్కలో బలిగా ఉంది ఈ అదానీ గంగవరం పోర్టు. ఇటీవల మనం చూసాం, పోర్టులో ఉన్నటువంటి కార్మికులు తమ హక్కుల కోసం ఆందోళన చేస్తే సమ్మె దీర్ఘకాలం కొనసాగించేటట్టు చేసి Vizag steel plant ఏ విధంగా నష్టాలు పాటు పెట్టించాలని చెప్పిన లక్ష్య కుట్రతో అదానీ యాజమాన్యం వ్యవహరించింది. ఇక్కడ గంగవరం పోర్టులో సమ్మె వల్ల దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు గంగవరం steel ప్లాంట్ కి నష్టం కలుగజేసింది. కావాలని steel ప్లాంట్ ని నష్టాలు పాలు చేసి దాన్ని ముగించాలని కుట్ర తప్ప ఇక్కడ కాదని చెప్పినది ఇలా స్పష్టంగా అర్థమవుతున్న విషయం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా గంగవరం పోర్ట్ ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, steel ప్లాంట్ కట్టబెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రభుత్వాలుగా ప్రభుత్వాలకు ఆస్తిని, ప్రజలు ఇచ్చిన ఆస్తిని, ఈ ఆస్తిని నువ్వు అదానికి కట్టబెడతామని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. Steel ప్లాంట్ ఆ విధంగా స్వాధీనం చేసుకోవడం ద్వారా Vizag steel plant ప్రభుత్వం చెప్తా ఉంది, ఈ నష్టాలు పాలు చెయ్యం మేము, దీన్ని కాపాడుతాం, అభివృద్ధి చేస్తామని చెప్పని కేంద్రంలో Modi ప్రభుత్వం, ఇక టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలో Modi ప్రభుత్వం steel ప్లాంట్ తీవ్రంగా నష్టం చేసే కార్యక్రమాలు ఒడిగట్టారు. అందుకని వారు చెప్తున్న దానికి చేస్తున్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా Vizag steel plant పూర్తిగా లాభాలు పాటు పెట్టే దానికోసం, అదేవిధంగా Vizag steel ప్లాంట్ ని ప్రభుత్వంలో ఉత్సవం ప్రైవేట్ పరం చెయ్యం అమ్మని చెప్పని, అలాగే స్టీల్ విలీనం చేస్తామని చెప్పని కేంద్రంతో ఒప్పించే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించాలని డిమాండ్ చేస్తున్నాం. Steel ప్లాంట్ లాభాలతో బతికి బట్టగట్టి ముందుకు వెళ్ళాలని చెప్పినంటే గంగవరం పోర్టు steel ప్లాంట్ కి అప్పు చెప్పడం అత్యంత కీలకమైన విషయం. లేకపోతే ప్రతి సందర్భంలోనూ ప్రతి సందర్భంలో ఏదో విధంగా Vizag steel ప్లాంట్ ని నష్టాలు పెట్టే చేస్తే కోసం ఈరోజు కుట్రలు చేసే పని అదానీ యాజమాన్యం చేస్తుంది. అటువంటి చర్యలకు అవకాశం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు అదానీ యాజమాన్యంతో ప్రభుత్వం కూతురు ఒప్పందంలో భాగంగా విద్యుత్ ప్రైవేటీకరణ చేయాలి, స్మార్ట్ మీటర్లు పెట్టాలి అని నిర్ణయం తీసుకున్నారు. రైతుల పంపు సెట్ల మీటర్లు, వినియోగదారుల మీటర్లు, ఆ విధంగా మీటర్లు పెట్టి ప్రజల ముక్కులు పిండి వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని కట్టబెట్టడానికి వస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం వెంట వెనక్కి తీసుకోవడం డిమాండ్ చేస్తున్నాం. ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, రైతులు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదాయ మీటర్లు పెట్టడం స్టార్ట్ చేశారు. ముందు వ్యాపార వర్గాలు పెడుతున్నారు, ఆ తర్వాత ప్రతి ఇంటికి పెడతారు. ఈ స్మార్ట్ మీటర్లు పెడితే ప్రజలు తీవ్ర కష్టాలు పడతారు, భారీ ధరలు పెరిగిపోతాయి. కాబట్టి ప్రజానీకాన్ని cpm పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది, స్మార్ట్ మీటర్లు ఎక్కడ పెట్టినా సరే అడ్డుకోండి, అయితే తొలగించండి, మాకు ఇష్టం చెప్పండి, తద్వారా రాబోయే కాలంలో మేము భారాలు లేకుండా చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే దీంతో పాటు ఇతర ఏదో ఒప్పందం చేసుకున్న రాష్ట్రంలో అదానితో ఆ ఒప్పందం రద్దు చేయాలి. రద్దు చేయడం ద్వారా ఈ ప్రభుత్వం ప్రజల పక్షం ఉన్నామని నిరూపించుకోవాలి. ఇక్కడ విషయం ఏంటంటే, ఎంత అవినీతి జరిగి, కుంభకోణం జరిగి, స్కాములు జరిగి ప్రజల ఆస్తుల్ని ప్రభుత్వం లూటీ చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడరు, pawan కళ్యాణ్ గారు మాట్లాడరు. అంటే అదాని భయమా? మరి జగన్మోహన్ రెడ్డి కోసం గుంటెత్తి కోసం లేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని చెప్పేసి ఈ కుంభకోణంలో పాత్ర ఉందని చెప్పి చెప్తున్నారు. మరి చెప్పేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఎందుకు ఊరుకుంటారు మీరు? అంటే జగన్మోహన్ అరెస్ట్ చేస్తే అదాని అరెస్ట్ చేయాలి, Modi అరెస్ట్ చేయాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దోష అయినా సరే విడిచిపెట్టి అసలు దోషుల్ని Modi అదేవిధంగా అదాని కాపాడడానికి కోసం రాష్ట్రం పూనుకుంటుందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు చర్యలు వెంటనే ఆపాలి. తక్షణమే ఈ ఏదైతే కుంభకోణం జరిగిందో కుంభకోణం బాధితులపై ఒక్కనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి వద్ద ఆయన కూడా అరెస్ట్ చేయాలి. ఆ విధంగా ప్రజల ఆస్తిని తిరిగి రాబట్టే కార్యక్రమం చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా చేస్తేనే టీడీపీ జనసేన కూటమి అవినీతి వ్యతిరేకంగా ఉందని చెప్పి ప్రజలు భావిస్తారు. లేని పక్షంలో ఈ కూటమి కూడా అవినీతి పక్షం అవినీతి పనుల పక్షం ఉందని చెప్పి ప్రజలు భావించాల్సి వస్తుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ప్రజానికి విజ్ఞప్తి చేస్తున్నాం, steel ప్లాంట్ కాపాడుకోవడం కోసం నాలుగేళ్ళు మనం పోట్లాడుతున్నాం, అనేక ఉద్యమాలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇంకా ఇప్పటికి కూడా steel ప్లాంట్ రక్షించడం కోసం సరైన చర్యలు చేపట్టడం లేదు. కాబట్టి steel ప్లాంట్ భవిష్యత్తులో మన ప్రభుత్వాలు కాపాడుకొని రాబోయే తరాలకి మన బిడ్డలకు అందించాలని చెప్పంటే steel ప్లాంట్ పరిరక్షణతో పాటు గంగవరం పోర్టును కూడా steel ప్లాంట్ స్వాధీనం చేసే విధంగా ఉద్యమం నిర్వహించాలి. cpm పార్టీ ఉద్యమాన్ని భవిష్యత్తులో పెద్ద చేపడుతుంది. దాని ప్రజానీకం ప్రజా సంఘాలు కూడా మన మద్దతు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యాన్ని మీ అందరికీ విజ్ఞప్తి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాం.
అదాని గంగవరం పోర్టుని విశాఖపట్నం steel ప్లాంట్ లో విలీనం చేయాలని చెప్పి ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం అనేది చేస్తా ఉన్నాం. ఎందుకు చేయాలి అంటే ఈ విశాఖపట్నం steel ప్లాంట్ కోసమే గంగవరం పోర్ట్ అనేది నిర్మించాలని చెప్పి ఆ రోజు ప్రభుత్వం చెప్పింది, కేంద్ర ప్రభుత్వం. కానీ మన దురదృష్టం ఏంటంటే రాష్ట్రంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ రెండు కూడా వాళ్ళు ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడానికే ప్రయత్నం చేశారు. ఆ రోజు Chandrababu నాయుడు గారు ఇది మైనర్ పోర్టు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉంటుందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు steel ప్లాంట్ కట్టుకుంటామంటే కట్టలేకుండా అడ్డపడి ఈ ఇరు పార్టీలు కూడా ప్రయత్నం చేశారు. తర్వాత కాలంలో Modi వచ్చిన తర్వాత అదానీకి ఈ సీసాలంతా అప్పచెప్పడానికి గంగవరం పోర్టు నుండి మొదలు పెట్టడం అనేది జరిగింది. ఈ గంగవరం పోర్టు వలన ఈ రోజు ఎన్ని ఇబ్బందులు పడుతుందో steel ప్లాంట్ అనేది మీ అందరికీ తెలుసు. అంతేకాదు, ఈ రోజు విశాఖపట్నం steel ప్లాంట్ ని కబలించేదానికి గంగవరం పోర్ట్ ని ఒక అస్త్రంగా చేసుకుని ఈ రోజు అదాని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ దురదృష్టం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి పాలకులు ఏదైతే బీజేపీ ప్రభుత్వం అదానీకి వంత పాడడమే కాదు, అదానీకి ఏం కావాలంటే అది చేస్తా ఉంది. సిగ్గు ఎగ్గు లేకుండా విదేశాలలో ఈ అదాని యొక్క భాగోతం వల్ల
ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి అరెస్ట్ వారెంట్ ఇస్తే ఈ రోజు వరకు కూడా దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం పని పనిచేస్తున్నారు Modi ఈ రోజు వరకు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలా. ఒక్క మాట అంటే ఒక మాట మాట్లాడలేదు. కారణం ఏంటంటే అదాని బీజేపీకి అలాగే మోడీకి అనుగు శిష్యుడు కాబట్టి ఈ రోజు ఆ విధంగా నోరు మూసుకుని ఉన్నటువంటి పరిస్థితి అనేది ఉందని చెప్పి కూడా మీకు మనం చేస్తున్నాను. అంతేకాదు, ఈ రోజు దేశం యొక్క ఆస్తులన్నింటినీ కూడా ఆయన ఒకటి ఒకటి లాక్కుంటా ఉంటే కేంద్ర ప్రభుత్వం మాట్లాడటం లేదు, వాళ్ళు కావాలని చెప్పి ఇస్తా ఉన్నారు. రెండో వైపు ఏంటంటే రాష్ట్రం కూడా ఈ రోజు ఎంత దౌర్భాగ్యం అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా మొత్తం వనరులన్నింటినీ కూడా ఆయన లాక్కునేదానికి ఏర్పాట్లన్నీ చేసుకుంటా ఉన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం సపోర్ట్ చేసింది, ఈ రోజు ఉన్న ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయబట్టి ఈ రోజు ఆయనకు అనేక రాయితీలు ఇస్తూ అనేక భూముల్ని ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా ఆయన దారాదత్తం చేయడానికి ఏర్పాట్లు అనేవి చేస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి అదానీ మీద చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో పోరాటాలు ఉధృతం చేయడమే ప్రజల యొక్క బాధ్యత. లేకపోతే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు, ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్న ప్రజలు కూడా బ్రతకడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఈ రోజు అదాని సృష్టిస్తా ఉన్నారు. అదానికి వంతపాడుతున్నటువంటి ఈ ప్రభుత్వాల మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఆ విధంగా విశాఖపట్నం steel ప్లాంట్ కి ఈ అదాని పోర్ట్ ని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ మీ అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సోదరులారా, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కేటాయించిందో దాన్ని ఉపయోగించుకొని మొత్తం విశాఖపట్నం steel ప్లాంట్ ని సర్వనాశనం చేయాలనేసి, తద్వారా ప్లాంట్ ని కూడా కాజేయాలనేసి ఆదాని కుట్ర జరుగుతూ ఉంది. ఆ కుట్రని మొదటి నుంచి cpm పార్టీ వ్యతిరేకిస్తుంది. అయితే ఇటీవల కాలంలో ఆదాని అవినీతి అనేది ఈరోజు మన భారతదేశ పౌ మొత్తం పరువుని, ప్రతిష్టని అమెరికాలో దీన్ని నాశనం చేస్తా ఉంది. అలాంటి ప్రభుత్వం, అలాంటి ఆదానిని ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చూసి చూడనట్టు మౌనంగా వ్యవహరిస్తుంది. ఈ రోజు వరకు అంతా రెచ్చిపోయినటువంటి ఈడీ మొత్తం ఎంత సంస్థలు ఏమైనట్టు ఇంత అవినీతిని బయటపెట్టి అవినీతి ఆదానిని రక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇటువంటి చర్యని cpm పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీన్ని ప్రజలు కూడా ఖండించాలనేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు cpm పార్టీగా అదాని అవినీతిపై పెదగంట్యాడ ఏరియా కార్యక్రమానికి ఈ యొక్క అదాని సంస్థలను వెంటనే రద్దు చేయాలని, అదానిపై అవినీతిపై కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని విశాఖపట్నం steel ప్లాంట్ లో గంగవరం పోర్టు కలపాలనేసి పెదగంట్యాడ cpm పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబో రోజుల్లో అదానీపై సరైన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున cpm పార్టీగా పెద్ద నిరసన చేసి వెంటనే అవినీతిపై ఖండి ఖండి ఖండించిపోతే cpm పార్టీకి మేము వ్యతిరేకిస్తాం. దయచేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వెంటనే cpm పార్టీని బలపరిచే విషయంలో కూడా ఈ రోజు ఒకటే చెప్తున్నాం, అదాని అవినీతిపై ఈ రోజు పదిహేడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి అప్పు చూపించారు. అలాగే ఏదైతే ఉందో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి టెన్ పర్సెంట్ అనేది వాటాని ఈ రోజు అమ్మేశారు. ఆ వాటాలంటే రప్పించి అదానికి వచ్చిన సంస్థలన్నీ ఏదైతే ఉందో అవినీతి అంతా రద్దు చేయాలని cpm పార్టీకి డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మన కార్యకర్తలకి, పోలీసుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నారు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.